Hi, welcome to kanvivlogs. ఇప్పుడైతే మేము తిరుమలకి వెళ్తున్నాము. నేను మా తమ్ముడు చూడండి దారిలో ఎలా కొట్టుకుంటున్నాము కార్లో. ఇక్కడైతే హెరిటేజ్ వచ్చింటే దారిలో ఐస్ క్రీమ్ కొనుక్కున్నాను. చాలా ఎండగా ఉన్నాయి కదా బయట, అందుకని. మా మమ్మీ తను బ్లూ కలర్, అదే పర్పుల్ కలర్ మా మమ్మీ, తన పేరు రజిత. ఇది వచ్చేసి శ్రీవారి మెట్లు. 13 అబోవ్ పిల్లలు ఓన్లీ 10 PM to 2 PM అలో ఉంటారు. ఒకసారి 2 PM దాటిందనుకో 13 ఇయర్స్ వరకు అస్సలు అలా ఉండదు. శ్రీవారి మెట్లకి అలిపిరికి కూడా అలా ఉండదు. దారిలో చూడండి పందులు క్రాస్ చేస్తున్నాయి. టోటల్ ఎన్ని మెట్లు ఉన్నాయంటే ముసలి వాళ్ళు అస్సలు వెళ్ళదండి, దారిలో అయితే స్ట్రక్ అయిపోతారు. చాలా మెట్లు ఉన్నాయి. 2388 మెట్లు ఉన్నాయి టోటల్. మా మమ్మీ ఒకసారి అన్ని మెట్లకి బొట్లు పెట్టుకుంటా వచ్చింది. చాలా కష్టం కష్టంగా ఎక్కాల మెట్లు. ఒక్క చోట నడిచేకుండదు, టపటప ఎక్కుతూనే ఉండాల. చూడండి ఎంత బ్యూటిఫుల్ నేచర్ వ్యూ అంతా వస్తుందో. దారిలో మా నాన్న మా అమ్మ అంతా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళారు. మేము వేరే డ్రైవర్ కింద శ్రీవారి మెట్ల ఫస్ట్ మెట్ల దగ్గరికి వెళ్తే అక్కడ ఒక డ్రైవర్ ఉంటాడు. తనని పెట్టుకొని మనము ఎవరెక్కితే వాళ్ళు ఎక్కి కార్ కింద పెట్టలేము, మళ్ళీ ఏమైనా వస్తుంది అనుకుంటే మనం పైకి కొండ ఎక్కే లోపల వాళ్ళు అంటే అది ఘాట్ రోడ్డు ఉంది కదా, ఘాట్ రోడ్ మీద నుంచి కార్ తీసుకొచ్చేస్తారు. 13 అబోవ్ పిల్లలు కూడా కొండెక్కాలి అనుకుంటే 2 లోపల రాండి. 13 ఇయర్స్ పడినాయనుకో ఏ టైం అయినా పర్లేదు. మేము వచ్చే ముందు రోజు అల్లు అర్జున్ వైఫ్ తను ఇక్కడ ఎక్కింది. సాయిధరమ్ తేజ్ అలిపిరి ఎక్కినాడు. తిన పేరు ఏంట, అల్లు అర్జున్ వైఫ్ వచ్చేసి అల్లు స్నేహ. తను ఇంకా తన ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు అంటే ఎక్కారంట. తర్వాత అటుపక్క సాయిధరమ్ తేజ్ వాళ్ళ మమ్మీ ఎక్కారు. ఓకే, మీరు 13 అబోవ్ 13 బిలో అయితే మీరు వచ్చేసి కన్ఫామ్గా 2 లోపల రాండి. 2 అయిందంటే ఒక్కసారి మనం మధ్యలో ఉన్నా కానీ వాళ్ళు వెళ్ళిపోండి అంటాడు, స్టెప్స్ దిగకుండా వెళ్ళిపోండి అంటారు. కాబట్టి మీరు 2 లోపలే రావాలి. 13 వాళ్ళైతే 2 అబోవ్ అయినా రావచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చినంత రావచ్చు. మా మమ్మీ అయితే కష్టాలు పడితే ఎక్కుతుంది.
Okay, please like, share, comment, subscribe. చూసారా, ఇదే లాస్ట్ మెట్ ఎంత బాగుందో కదా. Okay, let's meet in next video. అందరూ చెప్తున్నారు నేను అస్సలు వాయిసే చెప్పట్లేదని, ఎందుకంటే నాకు స్కూల్ ఉంది కదా, నాకు అస్సలు లేదు. ఇంకా ఇది తిరుమలకి వన్ డే వెళ్ళాం కదా, ఫుల్ అలసిపోయాను, అందుకని చెప్పట్లేదు. ఇంకా నుంచి అన్ని సాంగ్స్ పెట్టకుండా నా వాయిసే చెప్తా. Please like, share, comment, subscribe.